హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఫస్ట్ టైం అయితే జున్ను అయితే ప్రిపేర్ చేస్తున్నామన్నమాట. నిజంగా చెప్తున్నామండి, మా ఇంట్లో నాన్ వెజ్ లాంటివి ఇలాంటివి జున్ను లాంటివి అయితే ప్రిపేర్ చెయ్యము. ఎందుకంటే మా ఇంట్లో అలాంటి అలవాటు చెయ్యరు. ఇవి మా అత్తయ్య గారు నేను ఫస్ట్ టైం అయితే జున్ను ప్రిపేర్ చేసాము ఇంట్లోను. అమ్మ వాళ్ళు పాలు పోయించుకుంటారు, వాళ్ళ దగ్గర ఏదో ఆవో ఈనిందంట, వాళ్ళు తెచ్చిచ్చారన్నమాట. అయితే అమ్మ నాకు కొన్ని పంపింది. ఒక గ్లాసుడు జున్ను పాలకి రెండు గ్లాసులు ప్యాకెట్ పాలు తీసుకున్నాము. తీసుకుని దానికి సరిపడగా అయితే బెల్లం కూడా తీసుకుని బాగా మిక్స్ చేసి వడకెట్టి మిరియాలు కా మిరియాలుని ఇలైచి ఈ రెండు వేసి ఇలా మరుగుతున్న వాటిలో అయితే బాయిల్ చేసాము. నిజంగా జున్ను ముక్ జున్ను ఎలా ఉందంటే కొబ్బరి ముక్కలా గట్టిగా మంచి టేస్ట్ అయితే వచ్చిందన్నమాట. ఎంత ఏమిటో తెలీదు, అంటే ఫస్ట్ టైం మేము ప్రిపేర్ చేసిన దాని మీద అంత టేస్ట్ అనిపించిందో. నిజంగా అంటే చెప్తున్నానండి, చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది జున్ను అయితేనే. కొబ్బరి ముక్కలా ఉందేమో నిజంగా. నాకు అలా గట్టిగా ఉంటేనే చాలా చాలా ఇష్టము. జున్ను అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట నాకుని. కొన్ని కొన్ని అయితే మిస్ అవుతూ ఉంటేదాన్ని మన ఆంధ్ర ఫుడ్. కానీ ఇప్పుడు మనకి ఎలాగన్నీ ఆన్లైన్లో దొరికేస్తున్నాయి కాబట్టి అంత పర్వాలేదు. కొన్ని కొన్ని ఐటమ్స్ దొరకవు, ఇంకేదో అడ్జస్ట్ అయిపోతున్నాను. మీలో జున్ను అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలా చల్లగా అయిన తర్వాత అయితే సర్వ్ చేసుకుని తింటుంటే నిజంగా చూసారు కదా, కేక్లా గట్టిగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. నా లాంగ్ వీడియోస్ని కూడా కొంచెం చూడండి, నా చిన్న ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. అంటే షార్ట్స్ ఎక్కువగా ఇప్పుడు షార్ట్స్ ఎక్కువ చూడడం వల్ల లాంగ్ వీడియోస్ అంత చూడట్లేదు. షార్ట్స్ ఎలా చూస్తున్నారో అలాగే లాంగ్ వీడియోస్ని కూడా చూసి సపోర్ట్ చేయండి. మీలో ఎంతమందికి నా వీడియోస్ నచ్చుతాయో, నేను చెప్పే విధానం ఎలా ఉందో కామెంట్ చేయండి. చూసారు కదా జున్ను తింటుంటే అలా నిజంగా అంటే బాబోయ్ చెప్పలేనంత ఫీలింగ్ అండి. ఎంత టేస్ట్ అనిపించింది అంటే నేను మూడు రోజులు తిన్నాను అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరీ తిన్నాను. Friends, okay, bye bye. Subscribe to my channel.